భారత రాజకీయాల్లోనే డబ్బు ప్రభావం చాలా తీవ్రమవుతుంది రోజు రోజుకు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇది వెర్రితలలు వేస్తుంది. కొన్ని నియోజకవర్గాల్లోనైతే ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే కనీసం 50 కోట్ల వరకు కూడా ఖర్చు పెడుతున్నారని వార్తలు వస్తున్నాయి. ఎంపీగా అయితే 100 కోట్లు ఖర్చు పెట్టుకోవాలి. ఎంపీ కొన్ని చోట్లనైతే తమ నియోజకవర్గమే కాకుండా పక్కనున్న కొన్ని నియోజకవర్గాలకు కూడా టికెట్లు ఇవ్వాలి. అందుకే బలమైన డబ్బున్న వారినే రాజకీయ పార్టీలు ఎంచుకుంటున్నాయి. తమ పార్టీలో దొరకకపోతే పక్క పార్టీని తెచ్చుకొని అభ్యర్థులుగా పెడుతున్నారు. ఎందుకంటే కొంత వీక్ ఎకనామిక్ రిసోర్సెస్ లేని క్యాండిడేట్లకు వీళ్ళు స్పాన్సర్ కూడా చేయాల్సి ఉంటుంది, పార్టీకి కూడా డొనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అందువల్ల ఇవాళ ఒక్క లోక్సభ సీట్లు, శాసనసభ సీట్లే కాదు, రాజ్యసభ సీట్లు, శాసన మండలి సీట్లు అన్నీ కూడా వేలంపాటైపోయాయి. ఎవరు డబ్బులు పెట్టగలిగితే వారికి టికెట్లు ఇవ్వడం అనేది ఓ విధానంగా మారిపోయింది. పార్టీ లాయల్టీ లేదు, ప్రజాసేవ చరిత్ర లేదు, వ్యక్తుల యొక్క గుణగణాలతో సంబంధం లేదు. విన్నబిలిటీ అంటే కేవలం డబ్బే. ఈవెన్ సామాజిక నేపథ్యాలు చూసినా కూడా డబ్బుకు లోబడి చూసే సామాజిక నేపథ్యాలే. ఒకవేళ వెనుకబడిన కులాలకు ఒక చోటు ఇవ్వాలి అన్నడు ఆ వెనుకబడిన కులాల్లో కూడా ఎవరు డబ్బు పెట్టుకోగలుగుతారు అనేదే ప్రాతిపదిక. సో కొన్ని ఎక్సెప్షన్స్ ఉండొచ్చు, కానీ ప్రజలతో కనెక్ట్ అనేది సంబంధమే లేదు. అంటే వాళ్ళ ఎన్నికల్లో గెలవటానికి ప్రజా సంబంధాల కన్నా డబ్బు ప్రభావం పెరిగిన తర్వాత ఈ ధోరణి వచ్చింది. ఎందుకు పెరుగుతోంది అంటే కేవలం ప్రచార ఖర్చులే కాదు, భారీగా ఓటర్లను ఆకర్షించడానికి ఓటర్లకు నేరుగా డబ్బు పంపిణీ జరుగుతోంది. పార్టీ కార్యకర్తలు కొన్ని చాలా పార్టీల వాళ్ళు చెప్తున్నారు, మా పార్టీ కార్యకర్తలు కూడా డబ్బులు ఇవ్వకపోతే పనిచేయడం లేదు. ఇవాళ మా పార్టీ కార్యకర్తలు కూడా డబ్బులు ఇస్తేనే కదులుతున్నారు. సో డబ్బులు ఇవ్వకపోతే పార్టీ వాళ్ళు ఉంటారు. ఈవెన్ పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో, స్థానిక స్థాయిలో పనిచేసే పార్టీ నాయకులు కూడా డబ్బులు ఇస్తేనే ఆ నాయకులు కూడా కదులుతున్నారు. సో ఆ రకంగా ఎక్కడికక్కడికి డబ్బు ప్రభావం భారత ప్రజాస్వామ్యంలోని నర నరానా జీర్ణించుకుపోయింది. అందువల్ల ప్రశ్నించగలిగే సామర్థ్యం కూడా వ్యవస్థలకు కోల్పోతున్నాయి. ఇవాళ ఎన్నికల కమిషన్ ఏదో అక్కడ ఇక్కడ కొన్ని డబ్బులు పట్టుకుంటారు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక, కానీ ఇది నిజంగా సీరియస్గా పట్టుకున్న డబ్బు ఎక్కడికి పోతుందో ఎవరికి తెలియదు. ఎలక్ట్రల్ బాండ్ల వ్యవహారం చూసాం, ఎంత రహస్యంగా నడిపిన తీరుకు సుప్రీంకోర్టు తీర్పు మేరకు బయటకు వచ్చింది. అది కేవలం టిప్ ఆఫ్ the iceberg మాత్రమే. మనకు తెలియకుండా ఆ అసలు అనధికారికంగా నల్ల డబ్బు నగదు రూపంలో వందల వేల కోట్ల రూపాయలు రాజకీయాల్లో ఇవాళ ప్రవహిస్తున్నాయి. ఇలా డబ్బు పెట్టి గెలిచిన వాళ్ళు వ్యాపార ప్రయోజనాలుగా ఎన్నికలు మార్చాక ఏం చేస్తారు? తమ రాజకీయ ప్రయోజనాల్ని వ్యాపార ప్రయోజనాలు ముడిపెడతారు. ఇలా డబ్బుతో గెలిచి అధికారం వచ్చాక తమకు అనుకూలమైనటువంటి విధానాలను మార్చుకుంటారు, కాంట్రాక్టులు తెచ్చుకుంటారు. ప్రజా జీవితంలో అవినీతి పెరగటానికి కూడా ఈ డబ్బు ప్రభావం కారణమవుతుంది. అందువల్ల పొలిటికల్ సిస్టాన్ని ధన ప్రభావం అనేది కంప్లీట్గా ఒక చెదల్లాగా వ్యాపించి తినేస్తుంది.